హాయ్ అండి, welcome back to my channel friends. ఇవాళ వీడియోలో నేను మీకు ఇంట్లోనే రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ బియ్యం అండి, ఇది రేషన్ బియ్యం అనమాట. ఇడ్లీ రవ్వ రేషన్ బియ్యంతో చాలా బాగుంటుంది. సో ఫస్ట్ మనం ఈ బియ్యంని బాగా 2-3 సార్లు వాష్ చేసేసుకుని జస్ట్ ప్లెయిన్ వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఎక్కువసేపు టైం అవసరం లేదు, జస్ట్ వాష్ చేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ బియ్యంకి ఎసరిని పెట్టుకోవాలి. దానికోసం ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. సో మనం వాటర్ పెట్టుకుని మూత పెట్టేస్తే కొంతసేపటికి మనకి ఎసరు అనేది బాగా మరుగుతుంది. సో ఎసరు మరిగిన వెంటనే మనం చూసుకుని ఇలా బబుల్స్ వచ్చిన వెంటనే మనం నానబెట్టిన రేషన్ బియ్యంని వాటర్ తీసేసి ఈ గిన్నెలోకి వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టేయాలి. ఇది మనకి పొంగు రావాల్సిన అవసరం లేదు, బియ్యం అనేది జస్ట్ కొంచెం మరిగిన తర్వాత మనం బియ్యం వేస్తాం కదా, బియ్యం వేసేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. సో ఒక 5 మినిట్స్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి తీసేసుకోవచ్చు. అలాగే మనం ఒక పొంగు రావాలంటే మనకి జిగురు జిగురుగా అయిపోతుంది కాబట్టి మనకి పర్ఫెక్ట్ ఇడ్లీ రవ్వ అనేది రాదు. చూసారు కదా, ఎసరు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనం చూసుకుంటే బాగా మరిగింది. సో మనం ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అది తీసుకొచ్చి మనం మొత్తం వాటర్ అంతా బియ్యంలోది మొత్తం తీసేయాలన్నమాట. జస్ట్ బియ్యం ఒకటి ఉంచుకోవాలి, వాటర్ అంతా మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేయాలి. సో ఇలా చేసిన తర్వాత మనం మొత్తం కంప్లీట్ మనకు ఉత్తి బియ్యం కాబట్టి కింద వాటర్ ఉంటాయి కాబట్టి సో దాన్ని ఇలా మనం ఒక జిల్లెడు బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలోకి వేసేసుకుని వాటర్ అంతా బయటకు వచ్చేసిన వెంటనే దాన్ని మనం బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. కంప్లీట్గా మనకి బియ్యం అనేది కరకరలాడాలి, మొత్తం పొడుగా అయిపోయి మొత్తం ఎండిపోయే వరకు మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. సో బాగా ఆరిన తర్వాత చూడండి, బియ్యం మనకి ఇలాగ జస్ట్ ఇలా అంటే మనకి పటపట సౌండ్ వస్తుంది. అప్పుడు దాకా మనం బియ్యంని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మిక్సీ జార్కి వేసేసుకుని ఇడ్లీ రవ్వలాగా మనం సన్నగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. అంటే మనకి ఇలా చేసినట్టయితే పిండి తక్కువ వచ్చి రవ్వ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. చూసారు కదా, మన పర్ఫెక్ట్ ఇడ్లీ రవ్వ ఎలా ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు రేషన్ బియ్యంతో. చాలా సింపుల్ అండి, చాలా తక్కువ ప్రాసెస్తో మనం ఇంట్లో ఈజీగా బయట కొనకుండా హెల్తీగా ఇడ్లీ రవ్వని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.